హాయ్ అండి. నీలి చీకటి రాత్రిలో శత్రువు కుట్రలను తిప్పికొట్టే మన భారత సైనికుల శౌర్యం గురించి తెలుసుకోవాలనుందా? అయితే ఈరోజు మనం మాట్లాడబోయేది operation sindoor మరియు మన telugu jawan అయిన murali naik జీవిత కథ గురించి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. operation sindoor మే రెండు వేల ఇరవై ఐదులో జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన భీకర ఉగ్రదాడి మన దేశాన్ని కలిచివేసింది. ఈ దాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో మన సైనికులు లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశారు. అలాగే అనేక మిసైల్ దాడులను విజయవంతంగా నిర్వహించింది. భారత్ ఆప్కా బాప్ హై అనే నినాదం సోషల్ మీడియాలో ట్రెండ్ చేసింది. ఇది మన సైన్యం శక్తిని ప్రపంచానికి చాటింది. ఈ ఆపరేషన్ వెనుక వ్యూహం, సాంకేతికత, మన సైనికుల ధైర్యం గురించి ఈ వీడియోలో మనం లోతుగా తెలుసుకుందాం. murali naik జీవిత కథ. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మన telugu jawan అనంతపూర్ జిల్లాలోని ఒక చిన్న గ్రామం నుండి వచ్చిన murali naik గురించి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక సామాన్య కార్మిక కుటుంబంలో జన్మించిన మురళి చిన్నప్పటి నుండి దేశ సేవ చేయాలనే కలతో పెరిగాడు. స్కూల్లో ఉన్నప్పుడే ఎన్సీసీలో చేరి తన శిక్షణను ప్రారంభించాడు. రెండు వేల పదిహేనులో భారత సైన్యంలో చేరిన మురళి తన క్రమశిక్షణ మరియు ధైర్యంతో అందరి మన్ననలను గెలుచుకున్నాడు. operation sindoor సమయంలో ఎల్ఓసి వద్ద శత్రువుతో జరిగిన భీకర యుద్ధంలో మురళి వీరమరణం పొందాడు. అతని త్యాగం మన తెలుగు జాతికి గర్వకారణం. అతని గ్రామంలో అతని తల్లిదండ్రులు ఇప్పటికీ అతని జ్ఞాపకాలను గుండెల్లో నిలుపుకున్నారు. భారత సైన్యం ఎందుకు ప్రపంచంలోనే గొప్పది? ఇది కేవలం ధైర్యం మాత్రమే కాదు, అత్యాధునిక సాంకేతికత మరియు క్రమశిక్షణ కూడా. ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించిన బ్రహ్మోస్ మిసైల్స్, డ్రోన్లు మరియు రాత్రిపూట దాడులకు ఉపయోగించే థర్మల్ ఇమేజింగ్ టెక్నాలజీ గురించి మీకు తెలుసా? ఈ ఆపరేషన్లో మన సైన్యం ఉపయోగించిన ఏఐ ఆధారిత డ్రోన్లు శత్రువు లొకేషన్ను ఖచ్చితంగా గుర్తించాయి.
మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి వేలాది మంది జవాన్లు భారత సైన్యంలో దేశ సేవ చేస్తున్నారు. murali naik ఒక్కడే కాదు, విశాఖపట్నం నుండి కర్నూలు వరకు, హైదరాబాద్ నుండి వరంగల్ వరకు మన తెలుగు యువత దేశ రక్షణలో ముందుంటుంది. మన సైనికుల త్యాగం గురించి తెలుసుకున్న తర్వాత మీ గుండెల్లో ఏమనిపిస్తుందో కామెంట్లో తెలియచేయండి. మీ గ్రామంలో లేదా పట్టణంలో ఏ సైనికుడి కథ మీకు స్ఫూర్తినిచ్చిందో మాకు చెప్పండి. మేము వాటిని మా తదుపరి వీడియోలో చేర్చుతాం. మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే మన హీరోల కథలు ప్రతి ఒక్కరికి తెలియాలి. murali naik వంటి హీరోలు మన దేశాన్ని కాపాడుతున్నారు. వారి త్యాగాన్ని గౌరవించడానికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి, ఎందుకంటే మరిన్ని సైనికుల గాథలు మీకోసం రాబోతున్నాయి. జై హింద్, జై భారత్.